Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఇప్పటి వరకు మన ఛానల్లో ప్రధానంగా చూసుకుంటే ఈ Engineering Education సంబంధించి ఇంటర్లో మెయిన్ గా ఎవరైతే ఈ ఎంపీసీ లేదా నీట్కి వచ్చేసరికి బైపీసీ గ్రూపులు తీసుకుంటారో ఎక్కువగా వాటి గురించి డిస్కస్ చేయడం జరిగింది. అయితే చాలా మంది తల్లిదండ్రులు గాని విద్యార్థులు గాని తరచుగా నన్ను అడిగే క్వశ్చన్స్ ఏంటంటే, సార్ ఇంటర్మీడియట్ లో ఈ ఎంపీసీ, బైపీసీ ఈ గ్రూప్లే కాకుండా సిఈసి గ్రూప్ గాని ఎంఈసి గ్రూప్ గాని ఎలాంటి గ్రూపుల్లో మాకు ఇంట్రెస్ట్ ఉంటే మా కెరియర్ ఎలా ఉంటుంది, భవిష్యత్తులో మా కెరియర్ లో స్థిరపడాలంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మాకు ఎలాంటి మార్గాలు ఉన్నాయి, వీటిపైన కూడా మీరు కాస్త దృష్టి పెట్టి ఏదైనా ఒక వీడియో చేయండి అని చాలాసార్లు అడుగుతున్నారు. మీ అందరి కోరిక మేరకే ఈ వీడియోలో ఇంటర్మీడియట్ లో ఎంపీసీ, బైపీసీ ఈ గ్రూప్లే కాకుండా సిఈసి అలాగే ఎంఈసి గ్రూప్ లో జాయిన్ అయితే మీ కెరియర్ ఎలా ఉంటుంది అనే అంశాలపైన డిస్కస్ చేద్దాం. ఈవెన్ ఎంపీసీ లేదా బైపీసీ గ్రూప్ లో మీకు ఇంట్రెస్ట్ లేకపోయినా మీ కెరియర్ లో మీరు స్థిరపడవచ్చు. ప్రియమైన తల్లిదండ్రులారా మరియు విద్యార్థులారా, మీరు భవిష్యత్తులో బాగా స్థిరపడాలంటే ఎలాంటి కోర్సుల కోసం వెతుకుతున్నారు? చదువు పూర్తయిన తర్వాత ఉద్యోగం కోసం వేచి చూడాల్సిన అవసరం లేని కోర్సులు కావాలా? ఉద్యోగం చేసే స్థాయి నుంచి ఉద్యోగం ఇచ్చే స్థాయికి తీసుకెళ్లే కోర్సుల గురించి మీకు తెలుసా? కేవలం జీతం కాకుండా సమాజంలో హోదా, గౌరవం కలిగిన కోర్సుల గురించి మీకు అవగాహన ఉందా? అతి చిన్న వయసులో అతి పెద్ద సంస్థలో ఉన్నత ఉద్యోగం ఏ కోర్సుల ద్వారా వస్తుందో మీకు తెలుసా? మ్యాథ్స్, ఫిజిక్స్ మరియు కెమిస్ట్రీ అంటే భయమా? ఒకవేళ మీకు నిజంగానే భయం ఉంటే దానికి ఆల్టర్నేటివ్ కోర్సులు ఏమున్నాయి? ఆల్టర్నేటివ్ కోర్సుల గురించి మీరు వెతుకుతున్నారా? చదువుతుండగానే సంపాదన మొదలయ్యే కోర్సుల గురించి మీరు ఎప్పుడైనా విన్నారా? ర్యాంకుల కోసం ఆరాటం, సీట్ల కోసం పోరాటం చేయాల్సిన అవసరం లేని అద్భుత అవకాశాలు కలిగిన కోర్సులు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఈ ప్రశ్నలన్నిటికీ ఏకైక సమాధానం సిఏ మరియు సిఎంఏ కోర్సులు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో టెన్త్ క్లాస్ పూర్తయిన ప్రతి విద్యార్థి భవిష్యత్తులో తమ కెరియర్ లో ఎలా సెటిల్ అవ్వాలనుకుంటున్నారో దానికి తగినంటి గ్రూపులు ఇంటర్మీడియట్ లో సెలెక్ట్ చేసుకోవడం చాలా ముఖ్యం. చాలా మంది టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ లో ఎంపీసీ లేదా బైపీసీ గ్రూప్ తీసుకుంటే తమ కెరియర్ బాగుంటుందని భ్రమపడుతుంటారు. ఏ మాత్రం అవేర్నెస్ లేకపోవడం. అందుకే చాలా మంది విద్యార్థులు మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ వంటి సబ్జెక్టుల పట్ల ఇంట్రెస్ట్ లేకపోయినా సరే మెడిసిన్, ఇంజనీరింగ్ తప్ప ఇంకేమీ చదవలేమేమో అని భ్రమలో ఇష్టం లేని చదువు చదువుతూ ఎంతో ఒత్తిడికి లోనవుతున్నారు. దీని వలన అవసరానికి మించి సప్లై ఏర్పడి అందరికీ మంచి ఆపర్చునిటీస్ దొరకట్లేదు. మరి ఈ సమస్యకి సొల్యూషన్ చాలా సింపుల్. టెన్త్ క్లాస్ అయిన ప్రతి ఒక్కరూ వారి ఇంట్రెస్ట్, వారి స్ట్రెంగ్త్స్, వారి వీక్నెస్ బేస్ చేసుకుని సరైన కెరియర్ ఆప్షన్స్ ని సెలెక్ట్ చేసుకోవడమే. అయితే ఇప్పుడిప్పుడే పరిస్థితులు మారుతున్నాయి. ఇంజనీరింగ్, మెడిసిన్ వంటి కోర్సులు మాత్రమే కాకుండా చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ ఇంట్రెస్ట్ కి తగినట్టుగా management courses, fashion designing, multimedia, chartered accountancy, cost accountancy మొదలైన వంటి ఎన్నో విభిన్న కోర్సులు ఎంచుకుంటున్నారు. భవిష్యత్తులో బాగా సెటిల్ అవుతున్నారు. పైన చెప్పిన కోర్సుల్లో మరీ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ Chartered Accountancy, కాస్ట్ అకౌంటెన్సీ ఈ కోర్సుల గురించి మాట్లాడితే జిఎస్టి వచ్చిన తర్వాత వీరికి అటు జాబ్ ఆపర్చునిటీస్, ఇటు సొంత ప్రాక్టీస్ పెట్టుకునే అవకాశాలు గణనీయంగా పెరిగాయి. ఒక చిన్న వ్యాపార సంస్థ నుంచి అతిపెద్ద కార్పొరేట్ కంపెనీ వరకు బిజినెస్ లో ఏ నిర్ణయం తీసుకోవాలన్నా సిఏ లేదా సిఎంఏల సలహా తప్పనిసరిగా తీసుకుంటారనే విషయం వ్యాపార రంగంలో అనుభవం ఉన్న అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో సిఏ మరియు సిఎంఏ కోర్సుల్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఇలాంటి సబ్జెక్ట్స్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి సిఏ లేదా సిఎంఏ కోర్సులు చదివి అద్భుతంగా రాణించవచ్చు. మీకంటే తెలివైన వారితో పోటీపడి ర్యాంకులు సంపాదించడానికి స్ట్రెస్ కి లోన్ అవ్వాల్సిన అవసరమే లేదు. ఈ కోర్సులో జస్ట్ పాస్ అయితే చాలు, ర్యాంక్ తెచ్చుకోవాల్సిన అవసరమే లేదు. ఒక్క రూపాయి కూడా మీరు ఎవరికి డొనేషన్ గా కట్టాల్సిన అవసరం లేదు. మీ హార్డ్ వర్క్ మరియు టాలెంట్ మాత్రమే మీ పెట్టుబడి. ఎక్సెస్ సప్లై, జాబుల్లో నుంచి తీసివేయడం, జాబ్ కటింగ్, లే ఆఫ్ వంటివేవి ఈ కోర్సులు చదివే వారికి అసలు వర్తించవు. ఈ కోర్సులు చేసే వారికి అన్ఎంప్లాయ్మెంట్ అనే మాటే వినిపించదు. అయితే చాలా కోర్సులో మనం గమనిస్తాం, తీరా కష్టపడి క్వాలిఫై అయిన తర్వాత కొన్ని సందర్భాల్లో జాబ్సే ఉండవు. కొన్ని సందర్భాల్లో ఉన్నా కూడా ఎక్స్పీరియన్స్ లేదు కదా అని చాలా తక్కువ శాలరీస్ ఆఫర్ చేస్తూ ఉంటారు. ఈ సమస్య సిఏ లేదా సిఎంఏ కోర్సుల్లో అసలు లేనే లేదు. ఎందుకంటే మీరు కోర్సు పూర్తి చేసేటప్పటికే ఒక ప్రాక్టీసింగ్ సిఏ దగ్గర మీరు ఆర్టికల్షిప్స్ కూడా చేయాల్సి ఉంటుంది. అంటే మీ కోర్సు పూర్తి అయ్యేటప్పటికి మీరు జాబ్ రెడీ అన్నమాట. అతి తక్కువ వయసులోనే అంటే ఇరవై ఒక్క సంవత్సరాలకే ఆరు అంకెల జీతంతో పాటు కార్పొరేట్ కంపెనీలో డిసిజన్ మేకింగ్ పొజిషన్ కి వెళ్లే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. జాబ్ చేయడం ఇష్టం లేకపోయినా లేదా ఉన్న ఊర్లోనే పేరెంట్ దగ్గరే మేము ఉంటామనుకుంటే గనుక చిన్న టౌన్ నుండి పెద్ద సిటీ వరకు ఎక్కడైనా సొంతంగా మీరు ప్రాక్టీస్ పెట్టుకోవచ్చు. ఈ అవకాశం సిఏ, సిఎంఏ చేసిన వారికే ఉంటుంది. రొటీన్ కోర్సులకి భిన్నంగా ఛాలెంజింగ్ కోర్సులు ఇష్టపడే వారికి ఇవి బెస్ట్ ఆప్షన్. ఇంటర్లో ఏ గ్రూప్ చదివిన వారైనా సిఏ మరియు సిఎంఏ కోర్సు చదవచ్చు. కానీ బెస్ట్ గ్రూప్ మాత్రం ఎంఈసి లేదా సిఈసి. మరి సిఏ మరియు సిఎంఏ కోర్సు చదవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎంఈసి లేదా సిఈసి గ్రూప్స్ మాత్రమే తీసుకోండి. ఏకకాలంలో రెండు లేదా మూడు ప్రొఫెషనల్ కోర్సెస్ చదవగలిగే అవకాశం. అయితే మరి ఈ సిఏ మరియు సిఎంఏ కోర్సులు చేయాలంటే మనం ఎక్కడ చేయాలి, ఎలాంటి కోర్సులు అందిస్తున్న బెస్ట్ ఇన్స్టిట్యూట్స్ మనకి ఏమున్నాయి, వీటిపైన ఒకసారి మనం దృష్టి పెడదాం. సిఏ మరియు సిఎంఏ కోర్సులకు సంవత్సరానికి దాదాపుగా ట్వంటీ థౌజండ్ అడ్మిషన్స్ కలిగిన సౌత్ ఇండియాలోనే అతిపెద్ద ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్ మన మాస్టర్ మైండ్స్. ఈ మాస్టర్ మైండ్స్ గురించి మనం ఒకసారి చూసినట్టయితే సౌత్ ఇండియాలోనే కామర్స్ కోర్సులు అందిస్తున్న ప్రసిద్ధిగాంచిన సంస్థలో ఈ మాస్టర్ మైండ్స్ ఒకటి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్ ఎంఈసి, సిఈసి నుండి సిఏ లేదా సిఎంఏ ఫైనల్ వరకు అన్ని స్టేజెస్ కి బెస్ట్ కోచింగ్ ఇచ్చే ఏకైక ఎక్స్క్లూజివ్ కామర్స్ కాలేజ్ ఈ మాస్టర్ మైండ్స్. మిగతా కాలేజెస్ లో ఒకటో రెండో ఎంఈసి, సిఈసి సెక్షన్లు ఉంటాయి. కానీ మాస్టర్ మైండ్స్ లో వందకు పైగా ఎంఈసి, సిఈసి సెక్షన్స్ మాత్రమే ఉంటాయి, ఇంకేమీ ఉండవు. ఈ మాస్టర్ మైండ్స్ వద్ద సైన్స్ గ్రూప్స్ ఏమీ ఉండవు. కాబట్టి వంద శాతం అటెన్షన్ ఈ ఎంఈసి, సిఈసి గ్రూప్స్ విద్యార్థుల మీదే ఉంటుంది. ఇప్పుడు వరకు వచ్చిన రిజల్ట్స్ లో చాలా సార్లు ఫస్ట్ ర్యాంక్సే వచ్చాయి. CA CMA కోర్సులో ఇప్పటి వరకు eleven thousand twenty five all India ranks రావడం జరిగింది. ఇంటర్ ఎంఈసీలో పద్దెనిమిది సార్లు ఫస్ట్ ర్యాంక్ రావడం జరిగింది. మిగతా కామర్స్ కాలేజీలకి పూర్తిగా విభిన్నంగా సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి దాదాపుగా మూడు వందల మంది డెడికేటెడ్ ఫ్యాకల్టీ టీం ఉన్నారు. ఈ రంగంలో ఎన్నో అవార్డులు, విశేష పురస్కారాలు అందుకున్న ఏకైక సంస్థ. ఈ మాస్టర్ మైండ్స్ కి ఈ సౌత్ ఇండియాలోనూ ఎన్నో బ్రాంచ్లు ఉన్నాయి. ఇక్కడ చదువుకునే విద్యార్థులందరికీ సపరేట్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇన్ని ప్రత్యేకతలున్న సౌత్ ఇండియాలో ఎంతో పేరుగాంచిన సంస్థే ఈ మాస్టర్ మైండ్స్. ఫైనల్ గా మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే, మీలో ఎవరికైనా సిఏ లేదా సిఎంఏ కోర్సులు చేసి భవిష్యత్తులో మీరు స్థిరపడాలనుకుంటే ఇంటర్లో ఎంఈసి లేదా సిఈసి బ్రాంచ్ తీసుకొని కాస్త కష్టపడి చదివితే భవిష్యత్తులో ఎంతో ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి మీలో ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరైనా మీకు దగ్గరలో ఉన్న మాస్టర్ మైండ్స్ బ్రాంచ్ ని సందర్శించి బాగా ఎంక్వైరీ చేసుకొని మీకు నచ్చినట్టయితే అడ్మిషన్ తీసుకొని హ్యాపీగా జాయిన్ అయ్యి మీ కెరియర్ ని స్టార్ట్ చేయొచ్చు. మీ అందరికీ ఆల్ the best.